రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఈ తామర పురుగు సమస్య వల్ల, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య వల్ల వచ్చిన చిగుర్లు అనేది మాడిపోవడం జరుగుతుందండి. ఈ ఎర్రనల్లి అలాగే త్రిప్స్ అలాగే బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా అవడం వల్ల ఈ గ్రోత్ అనేది ఆగిపోయి అలాగే వచ్చిన చిగుర్లు మొత్తం అక్కడే మాడిపోవడం జరుగుతుంది. దీనికి వాడుకోవాల్సిన ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలా మంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మనం ప్రతిదీ మిరప పంటకు సంబంధించి సమస్యకు తగ్గట్టుగా పరిష్కారంగా అయితే మనం పెస్టిసైడ్స్ అయితే తెలియజేస్తూనే ఉంటాము. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు మిరప పంటలో మనకు ఈ నవంబర్ డిసెంబర్ నెలల నుంచి మనకు ఈ బ్లాక్ త్రిప్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ప్రతిదీ మేజర్గా అయితే అన్ని ఏరియాల్లోనూ ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో వీటి వల్ల మనకు బ్లాక్ త్రిప్స్ అనేది మనకు ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో వచ్చిన చిగుర్లు అనేది మారుతుంటాయి. బ్లాక్ త్రిప్స్తో పాటు ఎర్రనల్లి ఈ రెండు ఉధృతి ఎక్కువ అయితే వచ్చిన చిగుర్లు అనేది మారుతుంటాయి. అలాగే మనకు కాప్ సెట్టింగ్ అనేది అవ్వదు, అసలు వచ్చిన పూత మొత్తం ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో వీటికి నియంత్రణ అయ్యి మనకు ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అయ్యి మనకు మంచిగా కాప్ సెట్ అవ్వాలి అనే విధంగా పనిచేసే బెస్ట్ కాంబినేషన్ అయితే తెలియజేస్తాను. అందుగా మొదటగా తెలుసుకున్నట్లయితే గోద్రేజ్ వాళ్ళది మనకు గ్రాసియా అండి. సో ఈ గ్రాసియాలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు ఇందులో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు అన్ని రకాల పురుగు నివారణకు, అలాగే మనకు మేజర్గా తెలుసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చి బ్లాక్ త్రిప్స్ సమస్య, తామర పురుగు సమస్య, అలాగే మనకు మొక్క గ్రోతింగ్ రావడానికి కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ గ్రాసియా అనేది మనకు ఇందులో ఫ్లూక్సామైటామైడ్ అనేది 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని మనం పంట కాలంలో అయితే ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. మనం దాదాపుగా ఒక 60 రోజుల దాటిన తర్వాత మనం ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనకు బ్లాక్ త్రిప్స్ సమస్య అనే కాకుండా పురుగు సమస్య అయినా ఉన్నా పనిచేస్తుంది, అలాగే తామర పురుగు సమస్యకు పనిచేస్తుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు మేజర్గా తెలుసుకున్నట్లయితే పూత అనేది అధికంగా వస్తుంది. అలాగే వచ్చిన పూత మొత్తం డ్రాప్ కానట్టుగా పిందిగా మారడానికి ఇది అవకాశం ఉంటుందండి. సో ఇది మనకు తామర పురుగు బ్లాక్ త్రిప్స్కి అయితే పురుగుకి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు ఈ గోద్రేజ్ వాళ్ళదే మనకు హనాబీ అని దొరుకుతుంది. ఇందులో వచ్చి పైరిడాబిన్ అనేది మనకు 20% అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఈ హనాబీ అనేది కూడా మనకు ఎర్రనల్లికి అలాగే లైట్గా దోమకు కూడా పనిచేయడం జరుగుతుందండి. సో ఈ హనాబీ గ్రాసియా హనాబీ అనేది మనకు ఎక్సలెంట్ జోడి, సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో కాస్ట్ అనేది ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది ఈ రెండు కాంబినేషన్స్ అయితే. సో మంచిగా తోట రావాలి, కాప్ సెట్ అవ్వాలి, ఫ్లవరింగ్ రావాలి, ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవ్వాలి, బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది కూడా కంట్రోల్ అవ్వాలి అని ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో పురుగు సమస్య ఇది ఈ కాంబినేషన్ స్ప్రే చేయడం వల్ల మనకు ఒక తెగులు సమస్య తప్ప మిగతా అన్నిటి కంట్రోల్ అయ్యే విధంగా ఒక కంట్రోల్లో ఉండే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుందండి. సో ధరకు తగ్గట్టుగా వాటి పనితనం అయితే ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. సో ఈ సమస్య ఎవరైనా మీకు ఎర్రనల్లి సమస్య, బ్లాక్ త్రిప్స్ సమస్య, తామర పురుగు సమస్య ఉందనుకుంటే ఒకసారి దీన్ని స్ప్రే చేసుకోండి, మీకు మంచిగా గ్రోతింగ్ అనేది వచ్చి ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. వచ్చిన పూత మొత్తం పిందెగా మారి మనకు కాప్ సెట్ అయ్యే విధంగా కూడా ఇవి పనిచేయడం జరుగుతుందండి. సో గ్రాసియా వచ్చి మనం ఒక ఎకరానికి 160 ml అయితే డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. హనాబీని వచ్చి మనం 200 గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ Gracia hanabi అనేది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మీరు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారీ గోల్డ్ అని ఒక ఉంది. సో కొత్త ప్రోడక్ట్, ఇది కూడా మనకు తామర పురుగు సమస్యకు, అలాగే ఎర్రనల్లి సమస్యకు, త్రిప్స్ సమస్య. సో త్రిప్స్ వల్లనే పై ముడత కింది ముడత అనేది కంట్రోల్ అయ్యి మంచిగా పూత అనేది అధికంగా వచ్చి ఇది కూడా మనకు కాప్ సెట్టింగ్ అనేది అవుతుంది. అలాగే రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది వచ్చే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఒకసారి మనం కాప్ పట్టిన స్టెప్ పట్టిన తర్వాత ఇంకో స్టెప్ అనేది ఖచ్చితంగా రైతు అవసరం కాబట్టి సో స్టెప్ గ్రోత్ అనేది వస్తుంది. ప్లస్ మనకు వచ్చిన పూత అనేది అధికంగా వచ్చి కాప్ సెట్ అయ్యే విధంగా కూడా ఈ ఫెరారీ గోల్డ్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ Gracia hanabi అనేది స్ప్రే చేస్తే దాని రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. సో అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.